హలో అండి నా పేరు మహతి నేను ఇప్పుడు చెప్పే కథ యశోదా కైలాస్ పులిగుర్తా గారు రాసిన అబ్బాయి పెళ్ళి అప్పుడే కాకినాడ నుండి సుమిత్ర అన్నయ్య దివాకర్ ఫోన్ చేశాడు చెప్పన్నయ్య వదినా పిల్లలు అందరూ బాగున్నారా మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి అడిగింది సుమిత్ర అంతా బాగానే ఉన్నాం సుమిత్ర బావగారు ఎలా ఉన్నారు ఇంకా రెండేళ్ళలోనా బావగారు రిటైర్మెంట్ అనగానే అవునన్నయ్యా అంటూ జవాబిచ్చింది మీ వికాస్ పెళ్లి సంబంధాలు వెంట ఎంతవరకు వచ్చింది సుమిత్ర ఏమిటో అన్నయ్య విక్కీకి ఏ అమ్మాయి నచ్చడం లేదు రెండేళ్లుగా చూస్తున్నాం ఒక్కోసారి అనుకుంటాను ఏ ప్రేమ వివాహమైనా చేసుకున్నాడు కాదు మాకు ఈ బాధ ఉండే కాదు అని సరదాగా చెప్పింది అన్నగారితో మా మీద బాధ్యత పెట్టినప్పుడు మాకు నచ్చిన అమ్మాయిని చూపిస్తే వాడికి నచ్చలేదంటాడు పెద్దాడు వినోద్ అలా కాదు అమెరికాలో ఉన్నా మేము చూసి చెప్పిన మొదటి సంబంధానికే నచ్చిందని చెప్పాడు కానీ వీడు అలా కాదు అంటూ సుమిత్ర తన గోడుని వెళ్ళబోసుకుని అన్నగారి దగ్గర అలా అనకే సుమిత్ర ఇప్పుడు అబ్బాయిలకు సరైన అమ్మాయిలు దొరకడం గగనమైపోతోంది అమ్మాయిలు కూడా చాలా తెలివిగా షరతులు పెడుతున్నారు ఇంతకీ నీకు విషయం చెప్పాలని ఫోన్ చేశాను నువ్వు ఇక్కడ డిగ్రీ చదువుతున్నప్పుడు నీ క్లాస్ మే సుధారాన్ని గుర్తుందా సుధా వాళ్ళ అన్నయ్య నేను అప్పట్లో ఫ్రెండ్స్ని కదా ఈ మధ్య అనుకోకుండా ఇద్దరం కలుసుకొని పాత సంగతులన్నీ మాట్లాడుకున్నాం అయ్యో అన్నయ్య సుధా గుర్తులేకపోవడం ఏమిటి నేను చిన్నవా డెలివరీకి కాకినాడ వచ్చినప్పుడు తను కూడా కాకినాడలో పుట్టింట్లో ఉందని తెలిసి తనని కలిశాను కూడా తను వైజాగ్ నుండి వచ్చిందప్పుడు కోర్స్ ఇరవై ఏడు సంవత్సరాలు అయిపోయిందనుకో దాని భర్త స్టేట్ బ్యాంక్లో పనిచేస్తున్నాడని చెప్పింది ఆ తర్వాత మళ్ళీ కలవలేదు తనతో ఏ కాంటాక్టు లేదు కూడా వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్లో హబ్సిగూడలో ఉంటున్నారట సుధ కూతురు కూడా సంబంధాలు చూస్తున్నారట అమ్మాయి చాలా బాగుంటుందని మంచి ఉద్యోగం కూడా చేస్తోందని సుధ అన్నయ్య శేఖర్ చెప్పాడు శేఖర్కి నీ ఫోన్ నంబర్ ఇచ్చి వాళ్ళ సుధకి పంపమన్నాను బహుశా తను నిన్ను కాంటాక్ట్ చేయొచ్చు నేను కూడా సుధ నెంబర్ నీకు పంపుతాను పిల్లలిద్దరికీ నచ్చితే మంచిదే కదా సుమిత్ర పైగా మనకు బాగా తెలుసున్న కుటుంబం కూడాను నిజమేననుకో కానీ అప్పట్లో సుధ చాలా పొగరుగా గర్వంగా ఉండేదన్నయ్య అది అప్పట్లో కదా పెళ్ళ ఇన్ని సంవత్సరాలు అయ్యాక కూడా మారకుండా ఉంటుందా సుధ వాళ్ళ అమ్మ నాన్నగారు అక్క అన్నయ్య అందరితో మనకు అప్పట్లో మంచి కాంటాక్ట్ ఉండేది జస్ట్ గుర్తొచ్చి చెప్పానంతే మాట్లాడతానులే అన్నయ్య సుధ కూతురు విక్కీకి నచ్చితే అంతకంటే ఏం కావాలి అంటూ ఫోన్ పెట్టేసింది రెండు రోజులు ఎదురు చూసింది ఏ ఫోను రాలేదు ప్రస్తుత రోజుల్లో అబ్బాయి వైపు వాళ్లే ప్రతిదానికి ఆతృత పడవలసి వస్తోంది సంబంధం ముందు సంబంధం చూసుకున్నాక కూడా అమ్మాయి తరఫు వాళ్ళు ఏమీ స్పందించరు ఏ విషయమూ చెప్పరు అబ్బాయి వైపు వాళ్లే ఫోన్ చేసి ఏమైందండి అని అడిగితే అప్పుడు కూల్గా ఇప్పుడే మీకు చెబుదామనుకుంటున్నామంటూ ఏదో సాకు చెప్పి నాన్ చేస్తారు అబ్బాయి నచ్చాడో లేదో కూడా సరిగా చెప్పరు ఈ లోపల టెన్షన్ అంతా ఆ అబ్బాయి వైపు వాళ్లే పడాలి వాళ్ళు మటుకు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటారు ఏం చేస్తాం అనుకుంటూ సుధకి తనే ఫోన్ చేసింది చాలా బిజీగా ఉన్న మూలాన తర్వాత మెల్లిగా చేద్దాంలే అనుకుందిట సుధ తన వికాస్ వివరాలు చెప్తూ వాళ్ళ అమ్మాయి గురించి అడిగింది కూతురు ధృతి వివరాలు ఇచ్చింది సుధ ఒరాకిల్ కార్పొరేషన్లో నాలుగు సంవత్సరాల నుండి పనిచేస్తోందని చెప్పింది వికాస్ అమెజాన్లో పనిచేస్తున్నాడని సుమిత్ర చెప్పింది ముందస్తు షరతుగా ధృతికి అమెరికా వెళ్ళడం ఇష్టం లేదని కాబోయే అల్లుడు కూడా ఇండియాలోనే ఉంటానంటేనే సంబంధాన్ని ఒప్పుకుంటామన్నట్లు చెప్పింది అలాగే తన కూతురు జాబ్ విషయం ఆమె ఇష్టమని పెళ్ళైనాక ఉద్యోగం మానేయమంటూ ఆంక్షలు విధించకూడదన్నట్లు చెప్పింది వికాస్కు అమెరికా వెళ్ళడం ఇష్టం లేదని జాబ్ విషయంలో తమకు పట్టింపులు ఏమీ లేవని తను కూడా ముప్పై సంవత్సరాలు ఉద్యోగం చేసి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నానని చెప్పింది సుమిత్ర నా కూతురికి నచ్చితే నాదేముంది అంది సుధా ఇద్దరివి ఫోన్ నంబర్లు ఇద్దాం వాళ్ళు మాట్లాడుకుంటారులే అని సుధా అంటే అలా కాదు ఒక మంచి రోజు చూసుకొని మేమే వికాస్తో కలిసి మీ ఇంటికి వస్తాం అని చెప్పింది సుమిత్ర ఇంకా ఏ కాలంలో ఉన్నావు సుమిత్ర తాత ముతాతల కాలంలోలాగా పెళ్లి చపులు అవి ఎందుకు అంది సుధా ఆ మాటల్లో కాస్త నిరసన కనిపించిన సుమిత్రే సర్దుకుంటూ పెళ్లి చూపులుగా కాదు సుధా జస్ట్ నిన్ను చూసుకున్న చాలా సంవత్సరాలు అయింది కదా చూసినట్లుగా కూడా ఉంటుంది అనేసరికి ఇంకేమీ మాట్లాడలేక రమ్మరమ్మని చెప్పింది సుధా ధృతి వికాస్కి చాలా నచ్చేసింది తన రిక్వైర్మెంట్కి తగ్గట్లుగా అందం ఉద్యోగం బోల్డ్నెస్ అన్నీ ఉన్నాయని సంబరపడ్డాడు ధృతికి కూడా వికాస్ నచ్చడంతో పెళ్ళి ఫిక్స్ చేసుకున్నారు పెళ్లి విషయాలంటూ ప్రత్యేకంగా ఏమీ మాట్లాడలేదు సుధ కఠిన కానుకలు అవి సుమిత్రకు ఇష్టం లేదు కాబట్టి ఆ ప్రసక్తి రాలేదు కానీ పెళ్లిలో జరిగే కొన్ని కొన్ని సంప్రదాయాలు పద్ధతులు ముద్దు ముచ్చట్ల అయినా సుధ మాట్లాడుతుందేమోనని సుమిత్ర ఎదురుచూసింది అయినా తను గమనిస్తూనే ఉంది సుధను ఏ తల్లికైనా కూతురికి మంచి సంబంధం కుదిరిందంటే ఆ ఆనందం ముఖంలో ప్రస్ఫుటమవుతూ ఉంటుంది కానీ సుధా ముఖం ఎప్పుడు ఎందుకో గంటు పెట్టుకున్నట్లుగా కనిపిస్తోంది ఎప్పుడు మాట్లాడినా తన కూతుర్ని అల్లారు ముద్దుగా స్వేచ్ఛగా పెంచుకున్నామని తన కూతురిని విడిచి ఉండలేనట్లు మాట్లాడుతుందే తప్ప పెళ్ళి ఆ తర్వాత జరిగిపోయే కార్యక్రమాల ప్రసక్తి ఉండదు లోకంలో తను తన కూతుర్లా ఎవరు ఉండరన్న భావాన్ని సుధ తన మాటల్లో అడుగడుగునా వ్యక్తపరుస్తూనే ఉంటుంది తనకి విక్కీ అంటే పంచప్రాణాలే తన గారాల కొడుకు ఆరు వారాల ముందే పుట్టేసిన విక్కి పుట్టినప్పుడు చాలా అర్భకంగా ఉండేవాడు అసలు వాడు తనకి దక్కుతాడా అని ఆవేదన చెందేది తను వాడిని కళ్ళలో వత్తులు వేసుకుని జీతం నష్టం మీద ఒక సంవత్సరం సెలవు పెట్టుకుని మరీ పెంచుకుంది కూతురు అత్తవారింటికి వెళ్ళిపోతున్న బెంగేమోలే పాపం సుధకు అనుకుంటూ సుమిత్ర చాలాసార్లు సుధతో ఒకే ఊళ్ళో ఉంటున్నాం నీ కూతుర్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి చూసుకోవచ్చు కదా ఎందుకు అంత బాధపడతావు అనే ధైర్యం చెప్పినా ఆమె ముఖంలో అసలు ఆనందమే లేదు కాబోయే కోడలితో సరదాగా కాసేపు మాట్లాడాలనిపించేది సుమిత్రకు ధృతి అలవాట్లు ఇష్టాయిష్టాలు తెలుసుకోవాలని ఆరాటపడేది కానీ తాము ఎన్నిసార్లు కలుసుకున్నా సుధ తనకు ఆ అవకాశాన్నే ఇచ్చేది కాదు జటో తన సొత్తుని ఎవరు ఎత్తుకుపోతారో అన్నట్లుగా ఎప్పుడూ కూతున్నే అంటుకుని పోతూ ఒక్క క్షణం కూడా కూతుకి దూరంగా ఉండలేనట్లుగా ప్రవర్తించేది ఒకరోజు సుమిత్ర చొరవ చూపి పెళ్లి షాపింగ్ చేద్దాం సుధా అంటే షాపింగ్ దేముంది సుమిత్ర ధృతికి అన్నీ కొనిపెట్టేశాను ఒక పెళ్లి చీర కొనాలి ఇంకా టైం ఉందిగా అంటూ దాటేసింది కానీ సుమిత్ర చొరవ చూపి బలవంతంగా షాపింగ్ చేద్దామని చెప్పి కాబోయే కూడలికి పెళ్లి చీరలు జ్యువెలరీ కొంది ఇక బాగుండదని వికాస్కి పెళ్లి బట్టలు తీసుకున్నారు వాళ్ళు పెళ్లి జరిగిపోయింది ఏ ఆర్భాటాలు లేకుండా ఇక తప్పదు కాబట్టి అన్నట్లుగా పెళ్లి జరిపించినట్లు సుమిత్ర కనిపించింది ఫస్ట్ నైట్ ఏదో ఒక పెద్ద హోటల్లో బుక్ చేసుకున్నారు వికాస్ ధృతి ఈ విషయంలో సుధ ప్రోత్సాహం చాలా ఉందని సుమిత్రకి తర్వాత తెలిసింది పెళ్ళై పది రోజులు గడిచిపోయాయి కూతుర్ని ఎప్పుడు అత్తానికి పంపించాలనుకుంటున్నారన్న ప్రసక్తి సుధ మాటల్లో ఏనాడు తీసుకురాలేదు ఎన్ని ఆధునిక భావాలున్నా కనీస సాంప్రదాయాలు అంటూ ఉంటాయన్న ఇంగితం కూడా ఉండదా అనుకుంటూ బాధపడింది సుమిత్ర వికాస్ మాత్రం వాళ్ళింటికి తరచుగా వెళుతూ ఒక్కో రోజున అక్కడే ఉండిపోతున్నాడు ఒకరోజు వికాస్తో సుమిత్ర ఎరా విక్కీ ధృతిని మన ఇంటికి ఎప్పుడు పంపిస్తారట అని అడిగింది నాకు అవన్నీ తెలియవు మమ్మీ అయినా తను అక్కడ ఉంటే ఇప్పుడు సమస్య ఏమిటంట అని తిరిగి ప్రశ్నించాడు మనసును సరిపెట్టుకోలేక ఒక రోజున తనే సుధకి ఫోన్ చేసి సుధ మంచి రోజు చూసుకుని ధృతిని అత్తరాంటికి పంపించు అంది సుమిత్ర అదేమిటి సుమిత్ర అత్తారిల్లు పుట్టిల్లంటూ నీకు పట్టింపుందా ఇప్పటి పిల్లలకి అవేమీ లేవు వాళ్ళు ఎక్కడ హ్యాపీగా స్వేచ్ఛగా ఉంటే అక్కడే ఉంటారు నేను మా ధృతిని అలాగే పెంచాను ఎప్పుడో దానికి మూడున్నప్పుడు వచ్చి వెళుతుందిలే అంటూ తేలికగా తీసిపారేసింది అలాగే ఒక సాయంత్రం ధృతి జస్ట్ చుట్టపుచపుగా వచ్చింది దానికే సుమిత్ర పొంగిపోతూ ధృతిని ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది చాలా హడావిడి పడిపోతూ ఏవేవో స్పెషల్ డిషెస్ చేసేసింది కూతురు వచ్చిన మరుక్షణం నుండి ధృతికి ఒకటే ఫోన్లు సుధనుండి ధృతికి తల్లితో మాట్లాడటమే సరిపోయింది అసలు తనతో మాట్లాడిన మాటలు ఒకటి అరా అంతే ఆ రాత్రికి ఉండిపోయి పొద్దుటే తల్లి పంపించిన కారులో పుట్టింటికి బయలుదేరి వెళ్ళిపోయింది ఏదో ముఖప్రీతికి రావటం ఏమిటో అనుకుంటూ ధృతి వైపే మ్రాన్పడిపోయి చూస్తూ ఉండిపోయింది సుమిత్ర ఆ తర్వాత మళ్ళీ ధృతి రానేలేదు తను కూడా ఇక అడగదలుచుకోలేదు వికాస్ వీలున్నప్పుడు ఇంటికి వచ్చి వెళుతున్నాడు అదేమిటి విక్కీ ఇలా ఎన్ని రోజులు అటు ఇటు తిరుగుతావు నీ భార్యను మన ఇంటికి రమ్మనమని చెప్పకూడదా ఈ తిరుగుడు తప్పుతుంది మమ్మీ ధృతిని విడిచి ఆంటీ ఉండలేరుట ఆడను బాధపడడం ఎందుకు అన్నాడు మరి నాకు రావిక్కి మాకు నువ్వు ప్రాణమే వదిలి ఉండలేము కానీ నీకు ధృతితో పెళ్ళైంది భార్యను నీతో తెచ్చుకోవడం పద్ధతి అంటే చూద్దాంలే మమ్మీ ఇప్పుడు నాకేమీ కష్టంగా లేదు నెమ్మదిగా ఆంటీతో మాట్లాడతానులే అని తేలిగ్గా అనేసాడు ఒకరోజు వికాస్ వస్తూనే మమ్మీ మేము మా ఆఫీస్కి దగ్గరగా ఒక ఫ్లాట్ రెంట్కి తీసుకున్నాం వచ్చే ఆదివారం వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అన్నాడు అదేమిటి విక్కీ ఇంత సడన్గానా ఎందుకు ఈ నిర్ణయం ఇప్పుడు మనం ఉంటున్న ఈ ఫ్లాట్ మీ ఇద్దరు ఆఫీస్కి ఎంత దూరం అని పది కిలోమీటర్ల లోపే ఉంది కదా కార్లో వెళితే పదిహేను నిమిషాలు డ్రైవ్ మనకి సొంత ఫ్లాట్ ఉండగా రెంట్కి మరొకటి ఎందుకు డబ్బు దండ కదా విక్కీ నీకు ఆఫీస్కి దగ్గరగా ఉంటుందనే కదా మేము ఎప్పుడో కట్టుకున్న ఇండిపెండెంట్ ఇల్లు అమ్మేసి ఈ ఫ్లాట్ కొన్నాం అయినా మీ డాడీతో ఒక్క మాట కూడా చెప్పకుండా నీకు నువ్వే నిర్ణయాలు తీసుకోవడం ఏమాత్రం బాగాలేదురా అంది సుమిత్ర డాడీతో కూడా చెబుతాను మమ్మీ నువ్వు అన్నది నిజమే కానీ మేము కూడా మా కెరీర్ని ఫ్యూచర్ని ప్లాన్ చేసుకోవాలి కదా అక్కడికి వెళ్ళాక విల్లా కొనడానికి ప్లాన్ చేస్తున్నాం రెండున్నర కోట్లట మేము ఉండబోయే ఫ్లాట్కి దగ్గరలోనే విల్లా కూడాను దగ్గరగా ఉంటే అన్నీ చూసుకోవచ్చు కదా మా ఇద్దరు ఎంత ఎంతలోనూ వస్తుందో చూసుకోవాలి ఆంటీ వాళ్ళే మాకు ఫ్లాట్ చూశారు ఆంటీ అంకుల్ విల్లా బుక్ చేసుకోవడానికి అడ్వాన్స్ పేమెంట్గా కొంత హెల్ప్ చేస్తామన్నారు అంతా వాళ్ళే చూస్తున్నారు అన్నాడు సుమిత్రకి చాలా కోపం వచ్చేసింది తెలిసిన సంబంధం చేసుకుంటే చివరికి ఇలా జరుగుతోందన్నమాట అత్తమామల నిర్ణయాలకి లొంగిపోతూ డూడూ బసవన్నలా తలుపుతున్నాడు వీడు తమని పరాయి వాళ్ళని చేసి ప్రతిదీ వాళ్లే నిర్ణయించడం పట్ల మనసు చాలా బాధపడుతోంది విక్కీ భవిష్యత్ బాగుండాలని వాడిని కన్న తల్లిదండ్రులుగా తమకి మాత్రం ఉండదా జరుగుతున్న సంఘటనను ప్రత్యక్షంగా గమనిస్తూ కూడా ఏమీ మాట్లాడలేని అసహాయత ఇదేమిటి అని వాళ్ళను నిలదీసి అడిగితే చాలు పెద్ద రాధాతం చేసి సంసారాలు విడిపోయే పరిస్థితిని కలిగిస్తారు అందుకే మౌనంగా ఉండిపోయింది వికాస్ వాళ్ళ డాడీతో మాట్లాడుతున్నట్లున్నాడు పక్క గదిలోండి వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి ఆయన ఏమీ అనకుండా మంచిది అనేసి ఊరుకున్నారు విల్లా బుకింగ్కి అడ్వాన్స్ పేమెంట్ కట్టేమని చెప్పు మా తరఫు నుండి ఒక పది లక్షలు ఇస్తాం అని చెప్పారు వాడు వెళ్ళిపోగానే అదేమిటి విక్కీ ముందుగా మనతో ఒక మాట చెప్పకుండా ఇలా చేస్తుంటే మంచిది అంటానేమిటండి అంటూ భర్తను నిలదీసింది కోపంగా చూడు సుమిత్ర నీ మానసిక సంఘర్షణని అర్థం చేసుకోలేని మూర్ఖుడిని కాదు నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను వాడితో పోట్లాడమంటావా లేక వాడి అత్తమామలతో పోట్లాడమంటావా అది కాదండి అసలు పెళ్ళయ్యాక ధృతి మన దగ్గర పట్టుమని రెండు రోజులైనా ఉందా పెళ్ళి ఆరు నెలలైనా కూతుని అత్తానికి పంపమంటే ఇంకా అత్తిల్లో పుట్టిల్లు అంటూ ఏమిటని అంటుందా సుధా అలా అని ఇన్ని రోజుల పెళ్ళైనా కూడా కూతుర్ని తన దగ్గరే పెట్టుకోలేదా కూతురితో పాటు తెలివిగా మన విక్కిని కూడా మన నుండి దూరం చేసింది కూతుర్ని అత్తానికి పంపకుండానే ఏకంగా విడికాపురమే పెట్టేస్తోంది వాళ్ళ చేత తెలుసున్న సంబంధం అని ఎగిరిపడుతూ మరీ వాళ్ళ వెనుకబడినందుకు భలే శాస్తైంది నాకు విక్కి తల్లిదండ్రులు ఇంకా బతికే ఉన్నామన్న విచక్షణ కూడా లేని మనుషులు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న భార్యవైపు జాలిగా చూస్తూ నువ్వు వాళ్ళ వెనకపడకపోయినా ఈ పెళ్లి జరిగేది ఎందుకంటే రాసిపెట్టిన దాన్ని ఎవరు తప్పించలేరు కనుక పోట్లాడి మనం సాధించగలిగేది ఏముంది చెప్పు సుమిత్ర ఇప్పుడున్న కాస్త బాంధవ్యం పూర్తిగా తెగిపోవడం తప్ప వాళ్ళంతా ఎప్పటికీ ఒకటే మనల్నే దుర్మార్గులుగా చూస్తారు జీవితమంతా ప్రస్తుతం ఆడపిల్లల తల్లిదండ్రులవే రోజులన్నీ పెళ్ళైనా కూతురి సంసార విషయాల్లో జోక్యం చేసుకుంటూ డామినేట్ చేస్తున్నారు ఏమిటని అడిగితే పెద్ద నేరం చేసినట్లుగా సంబంధాన్ని తెంచుకోవడానికి కూడా వెనకాడట్లేదు అప్పట్లో కూతుర్ని అత్తాంటికి పంపిస్తూ బోర్డ్ జాగ్రత్తలు చెబుతూ సంసారం చక్కగా చేసుకో తల్లి అత్తవారంటా మెప్పు పొందమని దీవించేవారు కానీ ఇప్పుడు మగపిల్లలే అడిగిమడిగి ఉండే రోజులు వచ్చాయి పెళ్ళయ్యేదాకానే ఆడపిల్లలు మన పిల్లలు అనేవారు వెనక పెళ్ళయ్యేదాకానే మగపిల్లలు మన పిల్లలు అనుకోవాలి ఇప్పుడు నేను నీకు ఎప్పుడూ చెప్పేది ఒకటే సుమిత్ర వాడిని కనిపెంచి ప్రయోజకుని చేసి పెళ్లి చేశాం వాడు ఎక్కడున్నా హాయిగా సంతోషంగా ఉండాలని కోరుకో అంతేకాని వాడి మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు కోరికల్ని ఆశల్ని తగ్గించుకొని సర్దుకుపోతేనే కాస్త ప్రశాంతంగా బ్రతకగలుగుతాం లేకపోతే అనుక్షణం దిగులు విచారమే అని చెప్పి గంభీరంగా అక్కడు వెళ్ళిపోతున్న భర్త వైపు అలా చూస్తూ ఉండిపోయింది సుమిత్ర